Hi friends, welcome to Shanti vlogs. ఈరోజు వరి నూకతో కిచిడి చేసుకుందాం. మనం ఇది చూస్తూ చాలా విషయాలు మాట్లాడుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ముందుగా స్టవ్ వెలిగించి బాణలు పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకొని 1 ఇంచ్ ఉండేలాగా అల్లం తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ మిరియాలు, 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినప్పప్పు, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు హై ఫ్లేమ్లో వేయించుకుంటేనే పోపు మంచి కలర్ వస్తుంది. ఇందులోనే 4 స్పూన్ల పెసరపప్పు వేసుకోవాలి. వేసుకొని ఇది కూడా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక 5 పచ్చిమిరపకాయలు నిలువుగా చీల్చి ఇందులోనే వేసుకొని ఇందులోనే కరివేపాకు కూడా వేసుకొని ఇదంతా చక్కగా దోరగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ వరినూక తీసుకొని దీనికి 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత రుచికి సరిపడేంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఇలా మరగనిచ్చుకోవాలి. ఇలా మరిగిన తర్వాత మూత తీసి ముందుగా మనం తీసుకున్న ఒక గ్లాస్ వరినూక ఇందులో వేసేసుకొని ఇది బాగా కలుపుకోవాలి. ఇది బాగా కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దించే ముందు ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మగ్గనిచ్చుకుంటే ఈ రవ్వ కిచిడి రెడీ అయింది. దీన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. మార్నింగ్ టిఫిన్ బదులు తినొచ్చు. ఇందులో మాగాయ పచ్చడి కానీ మార్నింగ్ తింటే దబ్బకాయ పచ్చడి కానీ నిమ్మకాయ పచ్చడి కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నువ్వుల నూనెతో చేసుకుంటే మంచి కమ్మగా ఉండి చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవాలన్నా అప్పటికప్పుడు చాలా తొందరగా ఒక 10 మినిట్స్లో రెడీ అయిపోతుంది. చూసారు కదండి, ఇది రెడీ అయింది. ఈ రవ్వ కిచిడి మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు thank you, thank you for watching. చిన్ని సలహా, గాలి మన కంటికి కనిపించకపోయినా మనకు ప్రాణం పోస్తుంది. అలాగే మనం చేసే మంచి పనులు 10 మందికి తెలియకపోయినా పర్వాలేదు, కానీ ఒకరి జీవితంలో అయినా సంతోషం వస్తే చాలు. అంతే కదండి. Thank you for watching.